మాస్టర్స్ అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము క్రియాయోగం అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఈరోజు ఎవరి వాస్తవం వారిదే. ఒకానొకప్పుడు గురుకులంలో శ్రీకృష్ణుడు, కుచేలుడు మంచి స్నేహితులు. శ్రీకృష్ణుడు రాకుమారుడు, సకల భోగభాగ్యాలు ఉన్నవాడు. కుచేలుడు ఓ పేద బ్రాహ్మణుడు, దానికి తోడు పెద్ద సంసారం, కటిక దరిద్రంతో కొట్టుమిట్టాడుతున్నాడు. కుచేలుడి భార్యకు ఓ రోజు మంచి ఐడియా వచ్చింది. ఆమె తన భర్తకు శ్రీకృష్ణుడికి గల స్నేహం గురించి విని ఉంది. తన ఆలోచనను భర్తకు చెప్పింది. స్నేహితుడి సహాయం కోరి రమ్మని కోరింది. సందేహిస్తూనే తప్పనిసరి పరిస్థితుల్లో స్నేహితుడి దగ్గరికి బయలుదేరాడు కుచేలుడు. కుచేలుడి ఆగమనాన్ని తెలుసుకున్న కృష్ణుడు సకల రాచ మర్యాదలతో ఆహ్వానం పలికాడు. ఆత్మీయంగా పలకరించాడు. షడ్రుచుల విందు, సంగీతం, నాట్యాల పొందులతో స్నేహితుడిని సంతోషపెట్టాడు. తనతో సరిసమానంగా చూసుకున్నాడు. వెంట తెచ్చిన అటుకులను కూడా భేషజం లేకుండా స్వీకరించాడు. చిన్ననాటి కబుర్లతో సరదాలతో అంతా సమయం ఎలా గడిచిందో తెలియలేదు స్నేహితులిద్దరికీ. 2 రోజులు గడిచాయి. వెళ్ళొస్తాను నేస్తం అంటూ బయలుదేరాడు కుచేలుడు. మంచిది ఫ్రెండ్, వెళ్ళిరా అంటూ మర్యాదగా సాగనంపాడు ఆ యోగీశ్వరుడు. అంతే, ఏముంది, ఇంటికి వెళ్ళగానే భార్య చెండాడింది. అంత దూరం వెళ్ళి ఏమీ అడగలేదా? మీరు అడగలేదు సరే, అంత క్లోజ్ ఫ్రెండ్ కదా, కృష్ణుడైనా ఏమిచ్చాడు? కాదేమంటూ తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి వదిలిపెట్టింది. ఆ అంటూ ఆశ్చర్యంతో నోరు తెరిచారా? అదేంటి, ఇంటికి వెళ్ళేసరికి అష్టైశ్వర్యాలు వచ్చాయని విన్నాం అనుకుంటున్నారా? అదేం లేదు, అవన్నీ కల్పితాలు. ప్రతి పురాణంలోనూ నిజమింత కల్పితం అంతా ఉంటాయి. అంతెందుకు, ప్రహ్లాదుడు కూడా హిరణ్యకశిపుడి దురహంభావాన్ని, పరిమిత జ్ఞానాన్ని తన సంప్రజ్ఞతో జయించాడే కానీ ఏ నారసింహుడు ఏ స్తంభంలోంచి రాలేదు.
కుచేలుడు జీవితాంతం ఆ దరిద్రంలోనే ఉన్నాడు. అతని భార్య చిత్రహింసలు పెడుతూనే ఉంది. కుచేలుడి భార్య కూడా సోక్రటిస్ భార్యలాగే గయ్యాలి. అదేమిటో గాని చరిత్రలో గొప్ప జ్ఞానుల భార్యలు ఎక్కువ అలాగే ఉంటారు. అయితే కృష్ణుడేమీ ఇవ్వలేదా? పేదరికం కుచేలుడి వాస్తవం, అతని కర్మఫలం. శ్రీకృష్ణుడు మహాజ్ఞాని. ఇతరుల వాస్తవాలను మార్చే మూర్ఖపు పని ఆయన ఎందుకు చేస్తాడు? ఆ విషయం కుచేలుడికి తెలుసు కనుకనే తన స్నేహితుడిని ఏమీ అడగలేదు. కేవలం భార్య పోరు పడలేక వెళ్ళాడంతే. స్నేహితులన్నది బాధ్యతలు పంచుకోవడానికి కాదు, ఎవరి బాధ్యతలు వారివే. మిత్రుడిగా కలవడానికి వెళ్ళినప్పుడు అతిథిగా ఉన్నంత వరకు కృష్ణుడి సకల భోగాలు తనవి కూడాను, అంతవరకే. ఆనక ఎవరి వాస్తవం వారిదే, ఎవరి ప్రారబ్ధం వారిదే, ఎవరి అనుభవం వారిదే. సమజైందా? ధర్మం చాలా సూక్ష్మం. సునిశిత బుద్ధే ధర్మాన్ని తెలుసుకునే మార్గం. కఠోరమైనది పరమసత్యం. ఆ సత్యాన్ని గ్రహించడమే జీవిత పరమార్థం. ఓకే మాస్టర్స్, ఈ రోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.